పేదలకు జూ పార్క్ దగ్గర ఇల్లు, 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 పేదల ఏపీలో బేకరీ లిస్టు, ఏపీలో బేకరీ లిస్టు, ఏపీలో బేకరీ లిస్టు, పేదలకు జూ పార్క్ దగ్గర ఇల్లు, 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 పేదలకు జూ పార్క్ దగ్గర ఇల్లు. ఏపీలో బేకరీ లిస్టు, బేకరీ లిస్టు, బేకరీ లిస్టు, ఏపీలో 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 బేకరీ లిస్టు బయట పెట్టాలి.
వడమాలపేటలో వడ వడమాలపేటలో టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఏ ఒక్కరూ సంతోషంగా లేరు. కనీసం వందలో ఒక్కరు కూడా ఇల్లు కట్టుకోరాడ. అది ఆమోదయోగ్యం కాదు. ఇళ్ల స్థలాలు గత ప్రభుత్వం చేసినటువంటి పెద్ద పొరపాటు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతున్నాం, తిరుపతిలో సింహాలు పులులు అవసరం లేదు, చూడాల్సిన అవసరం కూడా లేదు. ఆ పులులు సింహాల్ని వడమాలపేటకు పంపించండి. మరి ఆ జూ పార్క్ దగ్గర ఏడు వేల ఎకరాలు ఉన్నాయి, ముద్దకృష్ణనాయుడు తీసుకొచ్చినటువంటి ఏడు వేల ఎకరాలు. మరి అది కాకుండా దైవ లోక్ అని ఒకటి తీసుకొని వచ్చారు గత ప్రభుత్వంలో, వంద యాభై ఎకరాలు ఇచ్చారు దైవ లోక్ అని. టూరిజం అంట, ఉండే టూరిజం చాలకుండా మళ్ళీ వాళ్ళకి ఎందుకు భూములు? ఆ ఆ టూరిజంకి ఇచ్చినటువంటి దైవలోకాన్ని క్యాన్సిల్ చేయండి, జూ పార్కును కూడా మార్చేసేయండి. టీటీడీ ప్రతి శాశ్వత ఉద్యోగికి ఐదు సెంట్లు తక్కువ లేకుండా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఒకటి. రెండోది, జర్నలిస్టులు కూడా ఉన్నారు, ఇళ్లు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. నేను ఇప్పించాను అక్కడ ఒక యాభై మందికి, అది కాదు, ప్రతి జర్నలిస్టుకి అక్కడ ఇవ్వాలి ఖచ్చితంగా. రెండోది, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు, చాలా మంది ఇళ్లు లేకుండా ఉన్నారు.
ఇల్లు కట్టుకోవడం అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కు. ఓటు ఎలా హక్కు, ఇల్లు కట్టుకోవడం కూడా హక్కు. ప్రతి గవర్నమెంట్ ఉద్యోగికి ఇళ్ల స్థలం అక్కడ ఇవ్వాలి. నిరుపేదలు చాలా మంది ఉన్నారు. ఏడు వేల మంది పైన తిరుపతిలో నలభై ఒక్క స్లమ్ కాలనీలో ఉన్నారు. ఆ స్లమ్ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ప్రత్యేకంగా ఇవ్వాలి, ఇల్లు కట్టించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మా మొదటి డిమాండు. రెండో డిమాండు, మరి ఈఓ గారు వచ్చారు, నాకు సంతోషం. ఆయన ప్రతిదీ పోయిన పాలక మండలిలో చేసిన రెండు సంవత్సరాల్లో చేసినటువంటి ప్రతి దాన్ని బయట పెడతానన్నాడు, బయట పెట్టుంటాడు అనుకుంటాను. మేము అడుగుతున్నాం ఈరోజు రెండే రెండు విషయాలు. మీరు బ్రేక్ దర్శనాలు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు? ప్రతిరోజు ఐదు వేలు ఆరు వేల మందికి. మేము తిరుపతిలో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనుకుంటున్నాం. మీకు ఏ విధంగా గత పాలక మండలి చేసిందో దాన్ని ప్రతిరోజు మీరు బయట పెట్టండి, బ్రేక్ దర్శనాల లిస్టు. ఇది మేము అడుగుతున్నాం. మూడోది, చివరిగా డిపాజిట్లు. స్వామికి దాదాపుగా పదిహేను వేల కోట్లు ఎంతో డబ్బు ఉంది. ఏ ఏ బ్యాంకుల్లో ఎంత పెట్టారు? పారదర్శకంగా ఉండండి. మీరు చెప్పారు కదా, మేము ప్రతిదీ పారదర్శకంగా ఉంటాను శ్యామలరావు చెప్పాడు. శ్యామలరావు నేను డిమాండ్ చేస్తున్నా, మీరు తప్పకుండా డిపాజిట్లు, బ్యాంకు అది బంగారు ఎక్కడ పెట్టారు ఒకటి. రెండవది ఏంటంటే మీరు దర్శనాలు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, తిరుపతి ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. తప్పకుండా మీరు దర్శనాల లిస్టు బయట పెట్టండి. మూడవది ఇళ్ల స్థలాలు. టీటీడీ వాళ్ళకి అది ఆమోదయోగ్యం కాదు, వాళ్ళకి దమ్ము లేదు, ధైర్యం లేదు చెప్పేదానికి. నాకు ధైర్యం ఉంది, ఎవరికి ఇష్టం లేదు, అది క్యాన్సిల్ చేసి అక్కడ మీరు ఇచ్చినటువంటి దైవ దైవ ఆడిచ్చేసేయండి. దట్ జాగా మా వాళ్ళు సంవత్సరం లోపల కట్టుకుంటారు. టీటీడీ స్టాఫ్కి ఆ దాన్ని కొట్టి క్యాన్సిల్ చేసి అక్కడ ఇచ్చేయండి. ఆ పులులు అవి తీసేదానికి టైం పడుతుంది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఆ పులులు సింహాలని బయటకు పంపించి, మా జర్నలిస్టులు కూడా రెండు వందల మంది జర్నలిస్టులు ఉన్నారు, తలా ఐదు సెంట్లు ఇవన్నీ నేను డిమాండ్ చేస్తున్నా. ఈ డిమాండ్ మేము ఆపం, ఇచ్చేంత వరకు మేము పోరాడతాం.